మా Ushodhayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. ఇక జపాన్ పర్యటనతో మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక మంచిగానే నిధులు అయితే పట్టుకొని వస్తుంది. ఇక అందులో ముఖ్యంగా మరి రాష్ట్రంలో మరి ఇప్పటికే అనేక ఆశలు పెట్టుకున్నారు. ఇక అవన్నీ కూడా ఇక కళలైతే సాకారం అయ్యేటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇక మిత్రులారా, మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక ఉద్యోగాల ఉపాధి కల్పన కోసం ముఖ్యంగా మరి మొట్టమొదటిసారిగా ఇక జపాన్లో భారీ పెట్టుబడులను అయితే తీసుకొని వస్తుండు. మొన్నటిదాకా ఇక దావోసు పోయిండు. దావోసు పోయి మరి అక్కడ ఇక అనేకమైనటువంటి పెట్టుబడులు కూడా తీసుకొని వచ్చిండు. మరి పెట్టుబడులు తీసుకొని వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు ఇక ఇప్పుడు జపాన్ పర్యటన ఇక బ్రహ్మాండంగా ఇక మొత్తం మీదనైతే ఇక మొన్నటిదాకా చూసినాం మనం అనేక కంపెనీలతో ఒప్పందాలు చేసుకున్నాం. ఇవాళ వందల కొద్ది వేల కొద్ది కోట్ల రూపాయలు ఇవాళ పెట్టుబడులను తీసుకొని వస్తున్నాడు. ఇక మళ్ళా ఇవాళ ఏంటంటే ఇక రాష్ట్ర ప్రభుత్వంతో మొత్తం మీదనైతే జపాను మరి పారిశ్రామికవేత్తలు మంచి ఒప్పందం అయితే చేసుకున్నారు. ఇక ఇందులో ముఖ్యంగా ఇక మరి దాదాపుగా పన్నెండు వేల మరి అరవై రెండు కోట్లు మరి పెట్టుబడులను తీసుకొని అయితే ఇక మరి మన రేవంత్ అన్న ఇక తిరిగి రానే వస్తుంది. మొత్తం మీద వారం పది రోజుల నుండి ఇరాం లేకుండా ఇక మరి జపాన్లో తిరిగింది. మరి అక్కడ జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి అభివృద్ధి పనులను కూడా ఇక చూసిండు. ఆ అభివృద్ధి పనులు ఎట్లా ఉన్నాయి, మరి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆ నగరంలో ఉన్నటువంటి కొన్ని సిటీలను కూడా సందర్శించింది. అంటే ఇవాళ తెలంగాణలోని ముఖ్యంగా హైదరాబాదును అంతర్జాతీయ స్థాయిలో మరి ఒక అందమైన నగరంగా తీర్చిదిద్దేటువంటి అవకాశం కోసం ఇక భారీ పెట్టుబడులను అయితే తీసుకొని వస్తుందట. ఇక దీనికోసం మొన్ననే మనం అనుకున్నాం ఫ్యూచర్ సిటీ అని, ఇక మూసి ప్రక్షాళనని, సుందరీకరణని, ఇగో ఇట్లా మొత్తం మీద ఇక రోడ్లు, మంచి మంచి పార్కులు, ఫ్లైఓవర్ బ్రిడ్జీలు, ఇక పసందైనటువంటి బిల్డింగులు, ఇగో ఇట్లా మొత్తం కూడా అంతర్జాతీయ స్థాయిలో హైదరాబాద్ నగరాన్ని ఇక నిలిపేటువంటి ప్రయత్నం అయితే మన రవంతన చేస్తుంది. ఇక ముఖ్యంగా మనకేంటంటే ఇప్పుడు మరి ఇక దీనివల్ల ముప్పై వేలకు పైగా ఉద్యోగాలు అయితే వచ్చేటువంటి అవకాశం అయితే ఉన్నదట. మొత్తం మీద పెట్టుబడుల వేటనైతే గట్టిగానే కొనసాగింది. ఇక మరి వేట అయితే ముగిసింది. ఇక ఇక రవంతన్న రానే వస్తుంది ఇవాళ హైదరాబాద్. ఇక నిజంగానే ఇది ఒక మంచి పరిణామం అనే చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఇంటర్ ఫలితాలు ఇక నిన్న రానే వచ్చినాయి. ఇక చాలా మంది ఇక ఈసారి కూడా మరి బాలికలదే పైచేయి అయింది. మొత్తం మీద ఐదు సంవత్సరాలకు మరి ఇప్పటికీ కూడా ఐదు సంవత్సరాల నుండి మరి బాలికలదే ముందంజ ఉన్నది. ఇక ఈసారి కూడా ఇక అంతకంటే ఎక్కువనే బ్రహ్మాండమైనటువంటి ఉత్తీర్ణత ఉన్నది. మొత్తం మీద ఇక మహిళలు అన్ని రంగాల్లో ముందున్నారు అనే విషయంలో ఇక మరొకసారి నిరూపించింది బాలికలు. ఇక ఎందుకో ఏమో కానీ ఇక మగ మహారాజులు కొంత విద్య విషయంలో వెనకబాటే అవుతున్నది. ఇక ఇది ప్రతిసారి జరుగుతున్నటువంటి విషయమే. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న మన కాంగ్రెస్ పెద్ద అయినటువంటి రాహుల్ గాంధీ గారు ఒక నిన్న ట్వీట్ చేసిండు. ఇక ఆయన ఏమని చేసిండంటే రోహిత్ వేముల గారి పేరు మీద ఒక చట్టాన్ని తీసుకురావాలని చెప్పి ఇక తెలంగాణ ప్రభుత్వానికి ఒక లేఖ విడుదల చేసింది. ఇక దీని మీద మరి ఎక్స్ వేదికగా స్పందించినటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న వెంటనే దాన్ని అమలు దిశగా ఒక కార్యాచరణ రూపకల్పన చేయాలని చెప్పి ఇక అధికారులకు ఆదేశం కూడా ఇచ్చేసి. ఎందుకంటే మరి చెప్పిన వాళ్ళు మామూలు వాళ్ళు కాదు, కాంగ్రెస్ పెద్ద అయినటువంటి మరి ముఖ్యంగా ఇక రాహుల్ గాంధీ గారు. ఇక మరి రాహుల్ గాంధీ గారి మాట ఖచ్చితంగా రేవంత్ అన్న వింటాడు కాబట్టి ఇక ఆయన అనుడే ఆశం తెల్లారి ఇరవై నాలుగు కూడా గంటలు ఇరవై నాలుగు గంటలు కూడా గడవనే లేదు. ఇక దాన్ని వెంటనే దానికి రూపకల్పన చేయాలని చెప్పి ఇక అధికారులకు ఆదేశాలు కూడా ఇచ్చారు. మొత్తం మీద మరి రోహిల్ రోహిత్ వేముల గారి మరి చట్టం రావడం అనేది కూడా ఇవాళ నిజంగా ఇది చాలా వరకు మరి విద్యా సంస్థల్లో జరుగుతున్నటువంటి కుల వివక్షత, మరి దీని పేరుతో జరుగుతున్నటువంటి అనేకమైన దాడులు, మరి ఈ చట్టం నిజంగానే మరి బడుగు బలహీన వర్గాలకు ఉపయోగపడే విధంగా ఉండి ఉండేటువంటి అవకాశం అవుతున్నది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మన ఓరుగల్లు పోరుగల్లు ఇక ఈ బిడ్డలు అన్ని రంగాలలో కొద్దిగా ముందంజలోనే ఉంటారు.
ఈ ఓరుగల్లు అంటేనే కొద్దిగా అన్ని రంగాలలో ముందుంటారు. ఇక నిన్న సివిల్స్లో కూడా ఇక ఒకే జిల్లాకు చెందినటువంటి ఇక ఇద్దరు మొత్తం మీద ఇక సివిల్స్ సాధించారు. మంచి మరి నిజంగానే అత్యధిక మార్కులతోని ఇక మొత్తం మీదనైతే రెండు సివిల్స్లను అయితే పట్టుకొని వచ్చింది. ఇక దీని మీద మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న కూడా ఇక వాళ్లకు శుభాకాంక్షలు కూడా తెలియజేసిండు వాళ్ళకు. ఎందుకంటే మరి భారీ మార్కులతోని మొత్తం మీదనైతే ఇక ఓరుగల్లు సత్తాన్ అనేది ఇక చాటిరనే చెప్పాలి. ముఖ్యంగా ఇక మరి మన తెలుగు రాష్ట్రం, మన తెలంగాణ రాష్ట్రం, అందులో ఓరుగల్లు పోరుగల్లు కాబట్టి ఇక మరి మొత్తం మీదనైతే మరి ఎవరైతే మరి ఈ సాధించారో ఇక వాళ్ళకైతే శుభాకాంక్షలు కూడా తెలియజేయడం జరిగింది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక రోజు మనం చూస్తూనే ఉన్నాం మండుతున్న ఎండలు. ఈ మండుతున్న ఎండలు మామూలుగా లేవు. ఇక నిన్న మనం చెప్పుకున్నాం కదా, తొమ్మిది మంది ఒకటే రోజు తొమ్మిది మంది ఈ వడదెబ్బకు చనిపోయిన విషయం. ఇక మనం దీనికోసం ఒక ప్రత్యేకమైనటువంటి కథనాన్ని కూడా చెప్పుకున్నాం నిన్న. ఇక మొత్తం మీద వాతావరణ శాఖ మరొకసారి హెచ్చరించింది. మరి నలభై నాలుగు డిగ్రీల ఉన్నటువంటి ఉష్ణోగ్రత ఇక నలభై ఐదు నుంచి నలభై ఎనిమిది వరకు అయ్యేటువంటి అవకాశం ఉన్నదట. ఇక కొన్ని జిల్లాలకైతే రెడ్ అలర్ట్ ప్రకటించింది. మిత్రులారా, ఇక చూడండి ఎంత ప్రమాదకరమైనటువంటి స్థాయిలో ఉన్నదో ఎండ. పొద్దుగాల పది అయితే చాలు మొత్తం విపరీతమైనటువంటి ఎండ. ఇక పొద్దుకంగానే ఈదురుగాలులు, ఇక మొన్నటిదాకా పాడైపోయినటువంటి పంట పొలాలు విపరీతమైనటువంటి ఇక వడగండ్ల వానతోని పాపం వడ్లన్నీ రాలిపోయినాయి, వరంతా ఆగమైపోయింది. చేతికొచ్చిన పంట మొత్తం కూడా నోటికాడికి వస్తుంది అనుకున్నటువంటి సమయంలో ఇక మొత్తం కూడా నీళ్ళ పాలైపోయింది, నేల పాలైపోయింది. పాపం రైతుల కళ్ళల్లో కన్నీళ్లు తప్ప కష్టాలు తప్ప ఇక అంతకు మించి ఏం లేనటువంటి పరిస్థితి. ఇప్పటికీ వాళ్ళు మరి అనేక మంది పంట నష్టపోయినటువంటి వాళ్ళు, ధాన్యం తడిసిపోయినటువంటి వాళ్ళు అరిగోస పడుతున్నారు. ఇక మామిడి ముచ్చట చెప్పనే రాదు, గాలికి మొత్తం రాలేపాయ్, పంట మొత్తం ఆగమైపాయ్, కాయలన్నీ పిందెలన్నీ మొత్తం ఏడు కాడికి కథం పట్టించింది వడగండ్ల వాన. పాపం ఈసారి రైతుల గోస ఇలా నిజంగానే చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇక మొత్తం మీద వాతావరణ శాఖనైతే మరి ఒక హెచ్చరికనైతే చేస్తుంది. మరి నలభై నాలుగు నుంచి నలభై ఐదు నలభై ఆరు వచ్చేటువంటి అవకాశం కూడా మరి ఉష్ణోగ్రతలు ఉండేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఎనిమిది జిల్లాలకు రెడ్ అలర్ట్ అయితే ప్రకటించింది. మిత్రులారా, మరి దీనిని దృష్టిలో పెట్టుకొని మీరు అత్యవసరమైతే తప్ప మరి బయటికి వెళ్ళకూడదని అయితే ఒక సూచన అయితే చేస్తున్నటువంటి సందర్భం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే చాలా విషాదకరమైనటువంటి ఘటన మిత్రులారా. ఇక జమ్మూ కాశ్మీర్లో ఇక పచ్చని కొండల్లోని నెత్తురు వారినటువంటి నిజంగా చాలా విషాదకరమైనటువంటి విషయం. ఇవాళ కాశ్మీరు అందాలను చూడాలని, ఆ చల్లదనాన్ని ఆస్వాదించాలని ఆ మంచు కొండల్లో చాలా మంది ఆ పచ్చని కొండల్లో పర్యటిస్తుంటారు అనేక మంది పర్యాటకులు. మరి ఈ దేశంలో అనేక ప్రాంతాల నుండి ఈ వేసవి కాలం వచ్చిందంటే మంచు కొండల్లో విహారయాత్రకు వెళ్తారు. ఇక అందులో భాగంగా నిన్న కూడా చాలా మంది మరి పర్యాటకులు అక్కడికి వెళ్ళడంతో కొంతమంది అందులో విదేశీయులు కూడా ఉన్నారు. పాపం ఈ పచ్చని కొండల్లో నెత్తురు పారించరు ఉగ్రవాదులు. పాపం అమాయకులైనటువంటి వాళ్ళపైన విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. చూడండి, మతము ఉన్మాదమైనటువంటి చోట ఇవాళ మనిషిని ఒక రాక్షసుల కంటే హీనంగా, మనిషిని నిజంగా ఒక రాబందులు ఏ విధంగా పీక్క తింటాయో అట్లా నిన్న ఉగ్రవాదులు పాపం వాళ్ళ మీద విచక్షణారహితంగా మారణ హోమం సృష్టించారు మిత్రులారా. పాపం భోజనం చేసే వాళ్ళ మీద కాల్పులు జరిపారు. ఇక బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే వాళ్ళ భాషను బట్టి, అంటే వీడు హిందువా ముస్లిమా అంటే ఒకవేళ నిజంగానే వాడు హిందువు అయితే వాడిని కాల్చిపారేయాలి. ఎంత దుర్మార్గమైనటువంటి చర్య అండి ఇది. నిజంగానే నీకు అక్కడ టెస్ట్ కూడా ఏం పెడుతున్నారంటే వాళ్ళు చెప్పేటువంటి విషయాలు విన్నప్పుడు నిజంగా ఒళ్ళు జలరించేటువంటి విషయం. వాళ్ళట నువ్వు హిందువా ముస్లింవా అని అడిగితే వాని పేరు చెప్పగానే నేను ముస్లింలే అనగానే ఒకసారి నువ్వు నమాజ్ ఎట్లా చేస్తావో చెయ్యి అని వాడిని వంగబెట్టి నమాజ్ చేపిస్తే వానికి నిజంగానే నమాజు చేయరాలేదనుకో వీడు పక్కా హిందువే అని చెప్పి తీసుకుపోయి కాల్ చేశాడు. ఇంతకంటే దుర్మార్గమైనటువంటి చర్య ఏమన్నా ఉంటుందా? అట్లా ఇరవై ఐదు మందిని కాల్చి పారేసిర్రు ఈ మూర్ఖులు, ఇరవై ఐదు మందిని. అదేవిధంగా ఇంకా ఇరవై మంది ప్రస్తుతం ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి పరిస్థితి. అందులో ఇద్దరు విదేశీయులు కూడా ఉన్నారు. పాపం అనేక మంది కొత్తగా పెళ్ళైన జంటలు కూడా ఈ మధ్య కాలంలోనే విహారయాత్ర కోసం, హనీమూన్ కోసం వచ్చినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. చాలా బాధాకరమైనటువంటి విషయం. అరే వాళ్ళేమన్నారా బాబు నిన్ను, ఈ ఏం సాధించాలని మీరు ఇది అన్నం తినటోని పోయి మీద కాల్పులు జరుపుతారు, హోటల్లో ఛాయ్ తాగేటోని మీద కాల్పులు జరుపుతారు, ఆ ప్రజలు ప్రశాంతంగా ఉన్నటువంటి గుడిల బాంబు పెడతారు, చర్చీలల్లో బాంబులు పెడతారు. ఇది మీరు నేర్చుకున్నది.
పాపం ఎంతమంది మీరు చేసేటువంటి చర్యల వల్ల అనేక మంది కుటుంబాలు ఆగమైపోయినాయి. కాళ్ళు కోల్పోయిన వాళ్ళు, చేతులు కోల్పోయిన వాళ్ళు, ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు, కుటుంబ పెద్దలు కోల్పోయిన వాళ్ళు, అనేక మంది వీధిన పడిపోయినటువంటి వాళ్ళు, అనేక కుటుంబాలు రోడ్డున పడి అప్పుల పాలై ఇవాళ ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి కుటుంబాలు కూడా ఇలా అడుక్క తినేటువంటి పరిస్థితికి దిగజారిపోయినాయి ఆ కుటుంబాలు. ఇవాళ భారతదేశం కాదు, ప్రపంచ దేశాలు మొత్తం కూడా జమ్మూ కాశ్మీర్ వైపు ఈ ఘటనపై ఇవాళ నిజంగా విచారం వ్యక్తం చేస్తున్నాయి. చాలామందికి కాశ్మీర్ కొండలు, కాశ్మీర్ లోయలు తిరగాలని, ఈ వేసవిలో ఆహ్లాదకరమైన వాతావరణం ఆస్వాదించాలని అనేక మంది పర్యాటకులు వాళ్ళు చాలామంది మరి కాశ్మీర్ వెళ్ళడానికి ఉత్సాహపడుతుంటారు. ఇట్లాంటి సందర్భంలో ఇవాళ ఈ దుర్ఘటన జరగడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం మిత్రులారా. మొత్తం మీద అట వీళ్ళట ఈ ఉగ్రవాదులు సైనిక దుస్తులు వచ్చిరట. చూడండి కేటుగాళ్ళు ఎట్లా చేశారంటే సైనికులు వేసుకున్నటువంటి దుస్తులు ధరించి ఈ అమాయకమైనటువంటి ప్రజల మీద దాడికి తెగబడ్డారు. ఇక చూడండి మూర్ఖులంటే ఇక నిజంగా పాపం చిన్నపిల్లలు, ఆడవాళ్ళు, ముసలోళ్ళు, ముతుకోళ్ళు వీళ్ళందరినీ కూడా ఎవరిని వదిలిపెట్టకుండా విచక్షణ రహితంగా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పట్టుకొని మీ మతం ఏంది అని చెప్పి అడిగి మరీ కాల్చి పాడేసారంటే ఇంతకంటే దుర్మార్గమైనటువంటి చర్య ఇక మరొకటి ఉండదని చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మొత్తం మీద ముఖ్యమంత్రి గారు ఇక ప్రజావాణి అని ఒక కార్యం అయితే చేపట్టిండు మనం ముఖ్యమంత్రి గారు. మరి అంతకుముందు గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారేమో ముళ్ళ కంచె వేసిండు. సీఎం క్యాంప్ ఆఫీస్ చుట్టూ ఏముండే ముళ్ళ కంచెలు ఉండే. ఇక ఈ కంచెనంతా మొత్తం కూడా కూకటి వేళ్లతో ఇక పెకిలించిండు మన రవ్వంత. ఎందుకనంటే ప్రజలకు సేవ అందించాలనుకున్నప్పుడు ఈ కంచెలెందుకు అని చెప్పేసి ఆ కంచెనైతే తొలగించేటువంటి ప్రయత్నం అయితే చేసిండు. ఇక మొత్తం మీద మరి కంచె తొలగించడంతో పాటు ఇక అదే విధంగా మరి ఒక ప్రజావాణి అనే ఒక కార్యక్రమం పెట్టుకున్నాడు. అబ్బా నిజంగా ఇది చాలా అద్భుతమైనటువంటి ఒక నిర్ణయం అని చెప్పాలా రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా ఎందుకంటే అనేక జిల్లాల నుండి మరి శుక్రవారం, మంగళవారం ఇట్లా వారానికి రెండు దినాలు మరి ప్రజల యొక్క ఫిర్యాదులను స్వీకరించి వాటిని వెంటనే పరిష్కరించే దిశగా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ముఖ్యంగా ఈ ప్రజావాణిలో ఒక ఆయన చిన్నారెడ్డి అని ఒక ఆయన ఉంటాడు. ఇది బాగా నిజంగానే ఈ చిన్నారెడ్డి అంటే ఆయన బ్రహ్మాండమైనటువంటి మంచి పనులు చేస్తాడు ఆయన కూర్చొని. ఎందుకంటే వాస్తవంగా చిన్నారెడ్డిని నియమించడంలో ముఖ్యమంత్రికి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే అంత గొప్ప వ్యక్తి ఆ చిన్నారెడ్డి. చాలా ఓపికతోని సహనంతో ఆ సమస్యలను వెంటనే పరిష్కరించే దిశగా ఆయన మంచి కార్యాలు అయితే చేపడుతుంది. ఎందుకంటే నేను అంటున్నటువంటి మాట కాదు. ఇక నిన్న మన బయట దేశం నుంచి కొంతమంది వచ్చిర్రు అబ్బా. వీళ్ళు వీళ్ళు ఎవరంటే ఈ ప్రజావాణి పనితీరుపై ఇక నిజంగా అద్భుతమైనటువంటి ఈ ప్రక్రియ అని చెప్పి నాగాలాండ్ నుంచి వచ్చినటువంటి ప్రభుత్వ ఉన్నతాధికారులే ఇక మొత్తం మీద ఒక కితాబునైతే ఇచ్చారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజావాణి మరి దరఖాస్తులు స్వీకరించి అప్పటికప్పుడు పరిష్కరించడంపై ఇక నాగాలాండ్ ప్రభుత్వ ప్రతినిధులు ఇక మొత్తం మీదనైతే మెచ్చుకుంటారు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఇక మా దగ్గర కూడా ఈ కార్యాన్ని చేపడతాం తొందరగానే. ఇక మొత్తం మీద మేము వీడికి వచ్చి ఒకటి నేర్చుకున్నట్టు అయింది. ప్రజల సమస్యలు వెంటనే పరిష్కరించాలంటే ఇక ప్రభుత్వం ఇట్లాంటి మంచి కార్యాలు కూడా చేయాలని ఇక స్వయంగా నాగాలాండ్ వాళ్ళు కూడా అన్నారు. ఎందుకంటే చిన్నారెడ్డి లాంటి వాళ్ళు ఇంకో నలుగురిని పెడితే ప్రజల సమస్యలు తొందరగానే పరిష్కారం అయ్యేటువంటి మరి ఒక వేదికనైతే ఈ ప్రజావాణి మరి చూపుతుందనే చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మిత్రులారా, ఇక మన జగ్గారెడ్డి సారు మొత్తం మీద ఇక ఒక క్యాన్సర్ బాధితురాలి కుటుంబాన్ని సందర్శించి సదాశివపేటలో ఉన్నటువంటి ఒక నిరుపేద కుటుంబం, తన భర్త చనిపోయిండు, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మరి ఆమెకేమో క్యాన్సర్ వ్యాధి వచ్చింది. ఇక ఇది తెలుసుకున్నటువంటి మరి కాంగ్రెస్ సీనియర్ నేత జగ్గారెడ్డి గారు జగ్గారెడ్డి గారు ఆయన ఒక సహృదయంతో పది లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. జగ్గారెడ్డి గారు ముక్కు మీద కోపం ఉంటుంది కానీ మంచితనం కూడా అదే స్థాయిలో ఉంటుంది. ఎందుకంటే కాబట్టే జగ్గారెడ్డి గారిని సంగారెడ్డి ప్రజలు హక్కున చేర్చుకుంటారు ఎప్పటికీ కూడా. ఎందుకంటే మనము ఉన్నంతసేపు ఇవాళ ప్రజలకు ఏం చేసినాం అనేదే ముఖ్యం. ప్రజలు ఎప్పుడు కూడా గుండెల్లో పెట్టుకొని గుడి కట్టుకుంటారు. కాబట్టి మరి జగ్గారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఆ కోవకు చెందినటువంటి వ్యక్తి. ఎందుకంటే ఎప్పటికీ కూడా ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి. ప్రజలు ఏ చిన్న చిన్న సమస్యను అడిగినా కానీ కూడా వెంటనే అవసరం అనుకుంటే తన వ్యక్తిగతమైనటువంటి మరి ఆర్థిక పరమైనటువంటి అనేకమైనటువంటి అంశాల మీద ఆయన నిరుపేదలకు సహాయం చేసేటువంటి వ్యక్తి. కాబట్టి ఇక నిన్న కూడా మరి ఆ క్యాన్సర్ బాధితురాలకి మరి మొత్తం మీద అయితే పది లక్షలు ఇవ్వడం అనేది మరి జగ్గారెడ్డి గారు చేస్తున్నటువంటి సేవకు మరి సంగారెడ్డి ప్రజలు కూడా అందరూ కూడా హర్షిస్తున్నటువంటి విషయం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఈ మధ్యకాలంలో ప్రభుత్వ భూములు కబ్జా చేస్తున్నారు. మనం చూసినాం మొన్ననే ఈ మధ్యకాలంలో మేడ్చల్, కూకట్పల్లి, అదేవిధంగా మన దుండిగల్లు కొన్ని ప్రాంతాలలో మనమే చెప్పినాం. ఇక కొంతమంది అయితే ఇక మీటర్లు కూడా వేసుకుర్రు. పోనీ వాళ్ళు నిరుపేదలు అంటే నిరుపేదలు కాదు, ఒక భూమాఫియా. ఇట్లా మొత్తం కూడా వీళ్ళ పని ఏంటంటే ప్రభుత్వ భూములను కబ్జా చేసుడే వీళ్ళ పని. ఒక పది మంది కలవాలి, ఓ పది ఎకరాలు కబ్జా చేయాలి, ఇక వాటిని గుడిసెలేసుడు కాదు, మొత్తంగా రూములు కట్టేసి దానికి మీటర్లు కూడా తీపిచ్చి దానికి మూడు వేలకో నాలుగు వేలకో కిరాయిలకు ఇవ్వాలి. ఓ ఇట్లాంటి కేటగాళ్ళు మోపోయారని మొన్ననే మనం చెప్పుకున్నాం. ఇక వీళ్ళ పని భరతం పట్టే విధంగా ప్రభుత్వ భూములు ఎవ్వరు కబ్జా చేసినా క్రిమినల్ చర్యలు తప్పవని చెప్పి ఇక మన మంత్రి పొంగులేటి గారు ఇక నిన్న బ్రహ్మాండంగానే వార్నింగ్ ఇచ్చిండు. ఇక అందులో ముఖ్యంగా ఎవరైనా సరే ప్రభుత్వ భూమిలో ఎవరైనా అక్రమార్జనకు పాల్పడ్డట్టయితే మీరు భూభారతిలో ఫిర్యాదు చేసినట్టయితే వెంటనే అక్రమార్కుల నుండి మరి భూమిని రక్షించిన వాళ్ళమైతాం, కాబట్టి స్వచ్ఛందంగా వచ్చి మీరు ఫిర్యాదు చేయొచ్చు అని చెప్పి ఇక మంత్రి గారు అంటున్నటువంటి మాట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మొత్తం మీద మన హీరో మహేష్ బాబు గారికి ఇక ఈడీ నోటీసులు ఇచ్చిందబ్బా. ఈ మధ్యకాలంలో బాగానే మరి యాడ్లు చేస్తుండ ఆయన, సినిమాలు అయితే కొంచెం తగ్గినట్టే ఉన్నాయి కానీ మరి స్థిరాస్తి విషయంలో కూడా కొన్ని లెక్కలలో తేడా వచ్చిందట. మరి ఆదాయం ఎంతున్నది, ఆస్తి ఎంతున్నది, మరి ఈయన మొత్తం కూడా లెక్కలు తీసే పనులల్లో ఈడీ అయితే మరి ఇక నోటీసులు అయితే ఇచ్చిందట. ఇరవై ఏడుకు ఇరవై ఏడు నాటికి మరి మరోసారి వాయిదాని అయితే వేసిందట. మొత్తం మీద మహేష్ బాబు గారిని మరి ఈడీ విచారణ అయితే చేస్తుంది. సో మిత్రులారా, ఇది మరి ఇవాళటి మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి USHODHAYAM TELUGU NEWS CHANNELను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి USHODHAYAM TELUGU NEWS CHANNEL.